రెండో నెంబర్ రిత్తపల్లి వారు రెడీగా ఉండాలని మీరు మేము పదే పదే తెలియజేస్తున్నాం.
ఇటు చూడాలి పాప, ఇటు నాకలు తిరగాలి. అబ్బో. కేవీఆర్ bulls కైప వెంకటరమణారెడ్డి గారు, పశుపోషకులు కేవీ రమణారెడ్డి గారు, ఓకేనండి.
విభాగంలో సూర్యుడిపైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశ్రతో ఎనగల్ల వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి బేస్తవారిపేట మండల ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 21 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 13 సెకండ్లు అడ్వాన్స్ ఉన్నాయి. 600 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 39 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎనగల్ల వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహా! నాలుగో నెంబర్ రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలండి. నాలుగో నెంబర్. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 49 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 51 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఒక జతతో క్రమశిక్షణ పాటించాలని కమిటీ వారు గమనించుకోవాలి. ఒకరు టచ్ చేయరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, చేత దెబ్బ రాదు. గమనించుకోవాలి. సారథ్యం వహిస్తున్న వారు క్రమశిక్షణ పాటించాలి. ఆహాహాహా! కేవో కేక! ఎనగల్ల వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా!
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 51 సెకండ్ ముందంజలో ఉన్నాయి. వెనిగండ్ల వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహాహా! కేవో కేక! ఆహాహాహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే విజయానికి సంకేతం. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 27 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 59 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీగా పెరిగిపోతుంది. బద్వేలు బై ఎలక్షన్ లేక జత జత కూడా కానీ వెనక మహానుభావులు ఉన్నారు. మంచి కాంపిటీషన్. సాయంకాలం హెవీ కాంపిటీషన్ ఉన్నాయండి. మొదటి 2, 3, 4 బహుమతులు సాధించే జతలు వెనక మంచి కాంపిటీషన్ జతలు కూడా ఉన్నాయి సాయంకాలం. ఆహాహాహా! కేక! లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఐదవ రౌండ్, ఐదవ రౌండ్, ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఆరే చెప్పా. ఎనగల్ల వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా కేక! ఎల్లే రౌండ్ ఏడవ రౌండ్ అండి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 17 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో నిమిషం 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 3 సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. రావాలండి నాలుగో నెంబర్ వారు మట్టం జడ్జిరావు గారు, మట్టం జడ్జిరావు గారు కేకొత్తపల్లి వారు రెడీగా వచ్చి గాడి కట్టుకోవాలి మరి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆహా బండ బార్డర్ లైన్ టచ్ అయ్యి బయటికి వెళ్తే కేవలం రికార్డ్ నుంచి కొలతల దగ్గరికి వెళ్తే సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. ఆహా! 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 8వ రౌండ్ ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం అడ్వాన్స్ లో ఉన్నాయి. ఎనిగల్ల వెంకట చైతన్య కుమార్ గారు బసినేపల్లి వారు. 8వ రౌండ్ 9వ రౌండ్ అండి. ఆహాహా! కేక ఆహాహా! కేకలేయాలి, విజయం వేయాలి. మరి కేకలు విజిలేస్తే జత చివరికి వెళ్ళిపోతాయి. రావాలండి మట్టం చచ్చిరాయ్ గారు, కాడి కట్టుకోవాలి మీరు. సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 7 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 41 అడుగులు ఆగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి 41 అడుగులు ఆగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహాహా! కేవో కేక! ఆహా! రావాలండి మొత్తం తెచ్చారా గారు, ఖాళీ కట్టుకోవాలి మీరు. మీ గుర్తులు కనిపించలేదు, ఖాళీ కట్టుకోవాలి మీరు. ఆహా! కేవో కేక! ఆహా! ఆహా! సమయం 2 నిమిషాలు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 1 సెకండ్ల పూర్తి చేస్తున్నారు. ఈ రౌండ్ లో 41 అడుగులు ఆగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నావు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నావు. ఆహా! క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, కర్రతో పొడవరాదు. కమిటీ వారు గమనించుకుంటున్నారు, క్రమశిక్షణ పాటించాలి. ఎన్నో రౌండ్? 11వ రౌండ్. పోరాటం చేయాలి మరి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎన్నికల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్ అండి. వచ్చే రౌండ్ 12వ రౌండ్. సమయం 30 సెకండ్లు. ఆహా ఆహా ఆహా, 20 సెకండ్లు. 10 సెకండ్లు. లైన్ పూర్తిగా వచ్చాం. 5.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఎనగల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన 10 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 12 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 3600 ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.